Hello everyone, welcome at snvlogs. ఇక్కడైతే నేను Raw Banana bajji చేశాను అనమాట. సో ఇలా పచ్చి బనానా తీసి వచ్చి దాన్ని పీల్ ఆఫ్ చేసుకుని ఇలా కొంచెం మందంగా ఇలా స్లైజర్ కట్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకున్న వాటర్లోకి మనం ఇవి పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి నల్లపడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్పు శనగపిండి, దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోనే కొంచెం వంట soda, I mean baking soda కొద్దిగా యాడ్ చేసుకుని, తర్వాత వాము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని వాటర్ ఇలా యాడ్ చేసుకుని థిక్ పేస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా మనం ఆలు బజ్జీ చేస్తాం కదా, అదే విధంగా ఇలా ఉండాలి స్లరీ వచ్చేసి. ఇప్పుడు ఒకవైపు అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ రా బనానా స్లైసెస్ ఉన్నాయి కదా, ఆ తేమ మొత్తం పోవడానికి టవాల్తో మంచి ఇలాగా తుడిచేసుకున్నాను. ఆ తర్వాత ఇవి తేమ లేకుండా ఇలాగ డ్రై అయిపోతాయి. తర్వాత ఈ బ్యాటర్లోకి మనము బజ్జీ స్లైసెస్ డిప్ చేసుకొని కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. వేడి వేడి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటే ఇదే అంటే వచ్చేసి దీనికి మనం యాక్చువల్గా నెల్లూరులో కొంచెం స్టఫింగ్ చేసి అమ్ముతారు, చాలా బాగుంటుంది.
Raw banana bajji ready.
సో ఇలాగ కట్ చేసుకొని మధ్యలోకి దీంట్లో స్టఫింగ్ రెడీ చేస్తున్నాను. ఇవన్నీ స్టఫింగ్ చేసేయాలి ఆ బజ్జీలోకి. సో మెల్లమెల్లగా ఫస్ట్ ఆనియన్స్, తర్వాత నేను టొమాటోస్ కూడా స్టఫ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, క్యారెట్ తురుము, ఆ తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకుంటారండి. చాలామంది చాలా వేడిగా చేస్తారు, కానీ నేనైతే నాకు నచ్చిన స్టైల్ ఇదనమాట. ఇక్కడ కొంచెం మనము అవన్నీ స్టఫ్ చేసిన తర్వాత దీనిపైన చూసారా పల్లీలు ఇలా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది స్టఫింగ్ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా వచ్చేసి ఇక్కడ నేనైతే చాట్ మసాలా యాడ్ చేశాను. మా పిల్లలకి చాట్ మసాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా చూసారా ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకున్నాను చాట్ మసాలా అంటే. సో చాలా టేస్టీగా ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలము డైలీ కాకుండా కొంచెం డిఫరెంట్ ట్రై చేయండి.
How is Arshia?
So మా పిల్లలు అక్కడ నాకు కమెంట్ ఇచ్చేసారనమాట, వాళ్ళకి చాలా నచ్చిందనమాట. మీకు కొంచెం తప్పకుండా ట్రై చేయండి, like చేయండి, షేర్ చేయండి And మా వీడియోను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Is this? Eat one more time. Abe Barkha.
Thanks for watching.